ప్రకాశం జిల్లా ఒంగోలులో ప్రభుత్వ బదిరుల పాఠశాలను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు బుధవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. బదిరుల పాఠశాలలో విద్యార్థులతో కలిసి వారి అభినందనలు అందుకున్నారు. విద్యార్థులకు అందజేసే బియ్యం మొదలుకొని అన్ని రకాల వస్తువుల నాణ్యతను ప్రత్యేకంగా పరిశీలించారు. దీంతో విద్యార్థులకు కూరలకు ఉపయోగించే కూరగాయల నాణ్యతను కూడా పరిశీలించారు. విద్యార్థులకు చదువుతో పాటు నాణ్యమైన ఆహారం అందించాలని వార్డెన్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో పాటు ఆయా శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.